యా ఊరయ్యా పెద్ద మనిషి? ఓ, యా ఊరు నీది?
తాత, తిమ్మాపురం తాత.
ఏం భలేటి వస్తారు బా తిమ్మాపురం వాళ్ళు, కరెక్ట్ పిలవకుండా కరెక్ట్ పనికి తగులుతారు వచ్చి.
తాత దగ్గరికి వస్తాం తాత, తాత దగ్గర.
ఏం గోవిందు? ఏం తాత? గుంత మొదలు పెడితే ముసాలకి నీకు ఈయన సీను తోడా, గోవిందు సీను ఇద్దరు కలిసి సోమస్వామి ముందు కట్టకట్టనికి పని పూర్తి చేసినట్టే. వారపాకేనికి తాపి తీసుకొని, తాపి తీసుకొని కాలు అడ్డం పెట్టేదాన్ని దొబ్బు, తాపితున్నా దొబ్బు. ఏయ్, ఏయ్ సీనా.
ఉన్నదా? అన్న తేప.
ఇదా, నువ్వు ఇది పట్టుకో. పట్టుకో ఇది. ఎక్కువ అవుతుందేమో లాస్ట్కి.
సరిపోతలే తాత.
బండ పరిచేటప్పుడు తను ఉంటుంది మన పని.
బండ పరిచిన లోన్ కూడా ఉండదులే.
బండ కంటే ఏడ లోన్ ఉంటాయి బా. సరే, టేప్ తీసుకో. ఆడ పెడితే టేప్ చూడు. ఇదాన్న ఉంది వెనకాల ముందు.
లోపలికి ఉండదు తాత.
ఈడ ఉందిలే.
వెనకని వెనక ఉండదు.
పట్టు. అప్పుడు లోపల పట్టు. ఇటు బా. కాడికి బా. లోపల కదా పట్టింది నువ్వు. ఆ లోపల పక్క.
లోపల పక్క పెట్టింది.
అదే.
కట్ చేస్తున్నా తాత.
పట్టు, ఏం కాదు. పట్టు. కింద కొంచెం, ఇంకా కింద కొంచెం. ఇంకా కింద కొంచెం. ఆ నల్ల బండ కాడికి పట్టు. నల్ల బండ కింద సైడ్కి. ఇంకా కిందికి. ఇంకా కిందికి. పట్టుకో. దా, అవతల ఆ నల్ల బండకి రా. ఆ పక్క నల్ల బండ కాడికి పట్టు. కింద. కింద నల్ల బండ కాడికి పట్టు.
పడతావులే.
ఉంది. సరిపోతుంది. దీన్ని ఇసుక వేసి.